హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. అనిల్ అయితే కారు వెళ్ళిపోయాడని చెప్పి అన్నాను కదండి. అనిల్ అయితే ఫోన్ చేశాడు, రేపు సాయంత్రానికి 11, 12 ఆ టైంకి అయితే వచ్చేసేస్తానని చెప్పి అన్నాడు. ఇబ్బంది లేదు, 3 రోజులు అటు అయితే అనుకున్నాను. మంచి వార్తే చెప్పాడు. టైం వచ్చేసి 5:30 అయిందండి. ఆకలి అవుతుంది. ఆకలి ఎందుకు అవుతుంది అని అంటే ఏళ్ళ తప్పిపోయింది. పొద్దున్న తినేసరికి కొంచెం గ్యాస్ వచ్చేసింది, అందువల్ల మధ్యాహ్నం తినలేకపోయాను. వామ్ తినడం వల్ల కొంచెం గ్యాస్ అయితే తగ్గిందండి. ఇప్పుడైతే ఆకలి అవుతుంది. అన్నం తినేసేసి చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. అంటే చిన్నయ్యే కానీ చెప్పడానికి చిన్నవి, చేయడానికి చాలా పెద్దవి అనమాట. ఇటు సైడ్ అయితే ఇంటి పక్కన చెత్త అదంతా ఉంది, కవర్లు కాగితాలు అవన్నీ తగలబెట్టాలి. రెండోది ఇక్కడ మనం వాకిట్లకి ఎదురుగా బండ్లు వేసాం కదండి, చూపిస్తాను మీకు. ఈ వాకిలు ఎదురుగా అయితే ఇలా బండ్లు వేసాం కదా, మొన్న నేను ఇటుకరాళ్ళు రోడ్ పక్కన ఆ సైడ్ ఉంటే మనవి తీసుకొచ్చి ఇక్కడ వేసాడు అనమాట అనిల్. అది నేను ఏం చేసానంటే ఇలా పెట్టాను. తర్వాత చెప్పాడు అనిల్, ఈ రాయ ఏదైతే ఉందో దీనిని ఇలా కాదమ్మా పాప, ఇలా ఇలా పెడితే చూడడానికి కూడా ఎత్తుగా అయితే ఉంటుంది అని చెప్పానని అన్నాడు. ఇప్పుడు ఆ రాళ్ళన్నీ తీసేసేసి మళ్ళీ అది పడిపోయింది, గోడుగా అయితే పెట్టాలన్నమాట. ఇటు సైడు ఇక్కడ దాకా అన్నమాట. మొన్న నేను గడ్డి పూలు అయితే తెప్పించాను అనమాట. ఈ రాళ్ళు ఇలా పెట్టిన తర్వాత పక్కన ఈ పువ్వులు ఏవైతే ఉన్నాయో కలర్లు 4-5 రకాలు ఉన్నాయండి, ఇవైతే పెట్టాను అనమాట. అవి ఇటు సైడు అటు సైడు ఈ 2 రాళ్ళ దగ్గర అయితే పెట్టాలన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకో పని వచ్చేసరికి అది అయిపోయిన తర్వాత మొక్కలకు నీళ్లు పెట్టుకోవాలండి. కుక్కలు మొక్కలకు నీళ్లు పెట్టడం వల్ల ఈ చల్లదనానికి అయితే చెట్ల దగ్గర అయితే తవ్వేసేస్తున్నాయి అనమాట. ఇదిగోండి చెత్త ఇదంతా ఇప్పుడు నేను తగలబెట్టేసేయాలి అన్నం తిన్న తర్వాత. మొన్న ఇదిగోండి మొక్క చూసారు కదా, ఇది మొన్న శాలిని వాళ్ళ అత్త అయితే తీసుకొచ్చారనమాట. డ్రాగన్ ఫ్రూట్ ఇది 3 సంవత్సరాల కంట దీని కాపు చూడాలి. ఫస్ట్ సన్నగానే ఉంటుంది, తర్వాత అల్లుకుపోయిద్దని చెప్పి అన్నారు వాళ్ళైతే. ఇది రేకుల మీదకి ఎక్కియాలన్నారు. చూద్దాం మన వాతావరణానికి నేలకి నీళ్ళకి ఇది బతికిద్దో లేదనేది. ఇదిగోండి ఇక నేను అన్నం తినేసేసేది మీకు చెప్పాను కదా, ఇక ఆ పనులు అయితే మొదలు పెట్టేసేయాలన్నమాట. అన్నం తినడం అయితే అయిపోయిందండి. పొద్దుగు పోతుంది కదా, ముందు వాయిలు ఊడ్చుకోవాలన్నమాట. ఈ కుక్కలు నేను సార్లు తోలినా తవ్వి పడేసేస్తున్నాను. మీ మొక్కలకు నీళ్లు పెడతాం వల్ల అవి చచ్చిపోతున్నాయి పాపం అని ఎండకి. అవి తవ్వితేనే మీ చచ్చిపోతాయి, ఏర్లు బయటకు వచ్చేసి.
అగ్గి పుల్లలన్నీ కాల్చి పడేసారండి. వీటితో ఇప్పుడు మనం పొయ్యి ముట్టారు, అగ్గి పెట్టలు లేవు ఇంట్లో. అన్ని వీటిలో ఒకటి అంటారు కదా, అన్ని పుల్లలు ఎత్తులు అన్నీ మొల్లిపోయినాయండి. ఒక్క పుల్ల లాస్ట్ అదే అంటుకుంది, దాని ఇబ్బంది అదే కదా. ఈ మొన్న తొడలు తీసిన మిరగాయలు అనిసి ఇటు పక్క పడేసింది అనుకుంటండి. కూర వచ్చేసేసింది, పొగ కూడా ఇటే పోతుంది. గాలి అయితే బాగా ఎక్కువగా ఉందండి, పొగ అసలు నుంచో నీయట్లేదు. మండినంత మట్టికైతే మండిద్ది, తగలబడితే మిగతాది నేను రేపు తగలబెట్టేసేస్తాను. కూర చేసేస్తాను ముందు. ఈ సైడు ఈ చెత్త తగలబెట్టాను కదండి, అటు గుడ్డ అయితే కట్టలేదు కదా గ్రీన్ క్లాత్, అటు నుంచి అయితే ఆవులు గేదెలు వచ్చేసేసి మల్లి చెట్లు ఇవన్నీ కొరికేసేసి తలకాయలు మొగ్గలు అన్నీ పోయినాయి. ఇవి ఆకులు మొత్తం మొన్న దూసేసాను మొగ్గలు వస్తాయని చెప్పినాను. నేల కూడా తడిపేసేస్తానండి రోజు రోజు మార్చి రోజు అట్లా, అంటే కుదిరినప్పుడు రోజు, కుదరినప్పుడు రోజు మార్చి రోజు అనమాట. ఎందుకంటే ఈ గాలికి తుఫాన్ అనేది లేకపోకుండా ఉప్పు అనేది బంతిపోయింది నేలతో తడిస్తే. మొక్కలతో పాటు డైలీ అయితే నేల కూడా తడిపేసేస్తున్నాను అనమాట. ఒకటేమో మబ్బులు పడుతున్నాయి కానీ వర్షాలు అయితే రావట్లేదు. వాన నీళ్ళ కోసం నేను ఎదురు చూస్తున్నాను నిజంగా అయితే, మొక్కలు బతకడం కోసం, ఎందుకంటే ఈ నీళ్ళు చచ్చిపోతున్నాయి. ఇదిగోండి రాళ్ళన్నీ తీసేసి అయితే నేను మొత్తం పెట్టి మళ్ళీ మీకు చూపిస్తాను ఒక్కొక్కటే. ఎందుకంటే నేను మట్టి కింద కొంచెం తవ్వుకోవాలి కదా, లేదంటే మళ్ళీ పడిపోతాయి వరుసగా ఒకదాని మీద ఒకటి ఉండవు అన్నమాట. కొన్ని రాళ్ళు అక్కడ ఉన్నాయిలేండి పైప్ దగ్గర, అవి కూడా తీసుకొచ్చి పెడతాను అటు సైడ్, లేదంటే లేవు మళ్ళీ రాళ్ళు.
సితారగా డబ్బులు పెట్టి టిక్ టాకులు కొంటే మట్టిలో పాడేసింది చూడండి. అడిగితే స్కూల్లో పోగొట్టుకొచ్చానని చెప్పాను నేను. ఇంకే ఇరిగిపోయినాయి. నాని నాని ఉంది కదా. ఇదిగోండి చుట్టూ అయితే రాళ్ళు అయితే పెట్టేశారు. మన మొక్కలు చెక్కలు మిగిలినాయి ఎట్టా కొంత అయితే సర్దేశాను అనమాట. ఇప్పుడు వీటి చుట్టూ మొక్కలు పెట్టాలన్నమాట. మొక్కలు పెట్టినా మీకు నేను మిగతాది మళ్ళీ చూపిస్తాను.
మా ఇంటికాడ మొక్కలే లేవు.
మాయా కోసి పెడతాను. ఆవులు వచ్చి కొరికేసి తినేసేసి చాకెత్తిపోతా ఉంది.
తొందర.
ఇదే జానం పోయేది అయ్యేసి బతకటి ఎండగా
ఏమో తెలీదక్క.
మాట వరుసకన్నా బతకటి అనాలిగా నువ్వు.
సరే బతుకుతీలే గాని.
నేను అన్నాక అన్నా అంటున్నాను. వానాకాలంలో మొక్కలు బతికించింది గొప్ప కాదు, ఎండాకాలంలో బతికించింది గొప్ప.
హ్మ్. బా
చెప్పానా?
బా చెప్పావక్క.
ఈ బతికి ఇప్పుడు నేను బతికిపోతే బాగుంటుంది నాకు. అయ్యో తండ్రి,
పెట్టి దాంట్లో నీళ్ళు పోయి.
పెట్టాలి రోజు మర్చిపో. మంచినీళ్ళు పోయాలి, మన తాగే నీళ్ళు మాకు అవి లేవు కదా.
తాగే నీళ్ళు. వేగేసి నరేంద్ర వర్మ వస్తున్నాడుగా.
మినరల్ వాటర్ పోయమంట
<laughs>
ఏపీ అమ్మ రోజుకు ఒక క్యాను.
అవి పట్టుకొని రోజు ఫ్రీగా కాదు, ఫ్రీగానే కాదంటలే అక్క.
అయితే నాకు ఫ్రీగా రోజుకు ఒక క్యాన్ మాకు ఏపీ అమ్మ.
<laughs> ఎంత ఒక క్యాన్ అయితే సరిపోయిద్ది.
అంతేలే క్యాన్.
<chuckles>
ఇప్పుడు నేను చేసేదాన్ని నిజంగా ఆత్రం అంటారండి. నిజంగా అప్పుడప్పుడు చేయాలనుకున్నది చేసేసేయాలి. బతికేది బతకని తర్వాత సంగతి తర్వాత ముందే కోసి పెట్టేసేస్తున్నాను.
హ్మ్.
ఇగండి పై పైన కొమ్మలు అయితే కోసాను. ఇప్పుడే మా నాన్నలు గారు ఫోన్ చేశారు. అనిల్ అయితే అక్కడ ఎక్కడికో ఏదో చెప్పాడు, నాకు రావట్లేదు. ఒకటో ఫస్ట్ సారే కదా వింటము. బాగా వర్షం అయితే వస్తుందంట. నేను అన్నా ఇక్కడ వర్షం వస్తే మామూలుగా ఉండదు అనిల్ అని చెప్పానని. ఎందుకంటే నేను చేసే ఘనకార్యం పాపం మా నాయన చూడలేదు కదా. నేను మొక్కలు పెట్టంగానే వర్షం వచ్చేసి మంచినీళ్ళతో మొక్కలు బతికిపోవాలన్నమాట. అది సంగతి. చెప్పు సంధ్య, సలహా ఇవ్వు నాకు.
పెట్టు.
మొక్కలు ఇక్కడ పెట్టనా లేదా దీని లోపల పెట్టినాడా?
హ్మ్. పెట్టు.
ఎక్కడ?
బతుకుతాం కావాలి మనకి, ఎక్కడ పెట్టినా పెట్టు అక్క.
అమ్మో బతకడం కావాలి, బతకండి అమ్మ.
ఎక్కడైతే అక్కడ
ఎక్కడ ఇల్లు ఉంటే అక్కడ బతకండి. ఇది కాదు అప్పుడు, ఇది వెడల్పు కావాలి. ఏసయ్య తండ్రి ప్రభు, ఈ మొక్కలకు ప్రాణం పోయ్యయ్యా ఎండాకాలంలో.
బతకండి అయినా.
ఒక్కసారి బతికిపోతే చాలు,
అయ్యే వస్తాయి పైకి.
అయ్యే వచ్చేస్తాయి. ఇంకెళ్ళాలి లోతుకెళ్తే
బతుకుతాయి.
ఏరు అల్లుకునిద్ది. ఇవ్వండి కొమ్మలు, వీటికి ఏరేమి లేదు, వీటిని నేను బతికిస్తాను. చాలామంది ఏరు కట్టించి పెడతారులేండి, ఏరు అవసరం మధ్య చెట్టుకి ఖచ్చితంగా కొమ్మలతోనే బతుకుతాయి. నేను వర్షాకాలంలో మీకు చూపిస్తాను. ఇప్పుడంటే ఏదో శాంపుల్గా ఆత్రం అన్నాను కదా, ఆగలేక ఇదంతా పెట్టుకోవాలని ఆశ అన్నమాట. అలా అందుకు పెట్టేసేస్తున్నాను. ఈవేళ ఇది చచ్చిపోయినా ఏం బాధ ఏం పడనులేండి. కాకపోతే పెట్టంగానైతే చూడడానికి నిండుగా పచ్చగా బాగుంటుంది కదా, అలా నా సంతోషాన్ని అయితే అలా పంచుకుంటున్నాను మీతో.
బాగుండిద్ది. ఇంటి ముందర. చెట్లు ఏంది ప్రగతికి మెట్లు అంటారు ఏంటది?
వా, నాకు తెలీదు, నేను బళ్ళోకి వెళ్ళి చాలా అవుతుంది, నాకు తెలియదు. చెప్పు.
అదే.
చెట్లు ప్రగతికి మెట్ల,
ఆ!
మరి డాబాకి మెట్లు ఏమంటారు? అవి కూడా మెట్లేగా. అప్పుడు చెట్లు డాబాకి మెట్లు.
మెట్లు.
అవును, మెట్లు ఉండనేగా డాబా మీద చెట్లు వెళ్ళేది.
అదే కదా!
అది తెలియలే. చాయ్ ఇరగొడతానే వచ్చి నాకు నా ఒళ్ళు పగలు కొడుతుంది. ఇదిగోండి, అప్పుడు హోటల్కి అయితే కొనుక్కొచ్చిన చీరాల నుంచి దీన్ని వాడిందే లేదు పాపమని. అయితే కరెక్ట్గా ఇది మొక్కలకి ఇట్లా తీసుకుంటా లోతు అయితే వచ్చింది అనమాట. దీన్ని చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, లేదంటే గుచ్చుకుపోయింది. దీనికి అట్లు వేసేటప్పుడు గుడ్డ చుట్టుకుంటారు తెలుసా నీకు ఇంతవరకు?
చూసా.
చూసావా?
కర్లపాలెం హోటల్.
కర్లపల్లి హోటల్ ఇలాంటిది వాడుతున్నారా?
హ్మ్. ఇప్పుడు కళొచ్చిందంటున్నా.
వచ్చిందా? కళాన్ని పడిపో కాసేపు.
వచ్చిందా?
వచ్చిందా?
వచ్చింది.
వచ్చేసింది, బాగా వచ్చేసింది, మొత్తం తెలిసిపోయిందా?
వచ్చేసింది. తెలిసిపోయిందా? ఛీ పోరా.
అమ్మో, ఎక్కడికి? సురేఖ అని ఎండాల నీళ్ళు అన్నయ్య సురేఖ అన్నయ్య వాళ్ళిద్దరు అయితే సెట్ అవుతారు. అంటే అత్తమ్మ వచ్చిందాక ఇంటి పక్కన చెల్లెలండి, కాసేపు పిలుచుకున్నాను ఒక్కదాన్నేనని చెప్పానని. అమ్మాయి వచ్చిందన్నమాట తోడుకి. ఇవి చచ్చిపోయి బతకతాయండి దేవుడి దయ వల్ల. వర్షం కానీ 2-3 సార్లు కనుక జల్లు ఎత్తే ఇంకేం తిరుగులేదనమాట. ఇదిగోండి గార్డెన్ అయితే ఇక్కడ చిన్న గార్డెన్ లాగా మొలిపించాను అనమాట. ఎలా ఉందో చెప్పండి. ఆ రాళ్ళు పెట్టడం కానీ ఇదిగోండి మొక్కలనైతే ఇలా పెట్టేసేసి ఇందులో గడ్డి పువ్వులు అంటే టేబుల్ రోజాలు అయితే పెట్టాను అనమాట. మట్టి కారిపోకుండా ఈ చెక్కలు అయితే ఇట్లా పెట్టాను అనమాట. చూడడానికి నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. కష్టపడి మట్టి అంతా మోసుకొచ్చి పెట్టాను అనమాట. ఇక్కడ నుంచి చూస్తే ఎలా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ టేబుల్ రోజాలు పూస్తే ఇంకా బాగుంటాయి. అంటే ఇప్పుడే కదా పెట్టింది, అవి బతికిన తర్వాత కొంచెం బాగా పచ్చదనం బాగుంటుంది కదా. అదండి సంగతి. ఎలా ఉందో ఖచ్చితంగా అయితే చెప్పండి. కష్టపడి చేశాను. టైం వచ్చేసి ఎంత కనపడుతుంది, 8:35 అయిందండి. నాకైతే మళ్ళీ ఆకలి అవుతుంది. చేసిన చాకరీ అనమాట. ఎందుకంటే మట్టి అంతా మోసుకొచ్చి చేతులు ఈ నొప్పులు వచ్చేసినాయి. ఆ మట్టి అనేది గట్టిగా బిగుసుకుపోయిందనమాట. అవి తవ్వేసరికి చెక్కలు పెట్టడానికి చాలా టైం పట్టిందనమాట. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. అవి కొన్ని కుర్చీలో బట్టలు ఉన్నాయి, బట్టలు కూడా మడతేయలేదనమాట. బట్టలు అయితే మడత వేసుకోవాలన్నమాట. టైం వచ్చేసరికి చాలా అయిపోయింది. బయట ఏమో ఈదరగాలి అనమాట, ఇట్టా ఇట్టా అంటుంది. కరెంట్ ఎప్పుడు ఉండిద్దో ఎప్పుడు పోయిద్దో తెలియదు అనమాట. గార్డెన్ అయితే ఖచ్చితంగా అంటే స్మాల్ గార్డెన్ అనమాట. ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. వాస్తవంగా అయితే అలా ఉండడం కంటే మనకి కింద డౌన్ అయిపోయిందనమాట. మట్టి ఎక్కువగా ఉండాలి. మట్టి ఎక్కువగా ఉండి మొక్కలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్కటి ఒక్కసారే రావాలంటే అవ్వవు కదా, ఒక్కొక్కటి నిదానంగా చేసుకోవచ్చు. ఉన్నంతలో నేనైతే అలా అయితే సర్దుకున్నాను. మరి మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నాకైతే బాగా అంటే బాగా నచ్చింది. చెప్పండి ఖచ్చితంగా, ఎందుకంటే మంచి చెడులు చెబుతారు కదా, అది కూడా ఎలానే ఉన్న దానిలో అదేదో అంటారు రాట్ల, ఉన్న దానిలో వాడుకోవడం, సర్దుకోవడం, పెంచుకోవటం, ఏదో ఉన్నంతలో చేసుకోవటం అనమాట. ఇది ఇప్పుడు వచ్చింది పాయింట్, ఉన్నంతలో చేసుకోవటం అనమాట. నేను బాగా చేశానని అనుకుంటున్నాను, మీరు కూడా మెచ్చుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మనీలు వచ్చేసరికి దిమ్మ తిరిగిపోవాలన్నమాట. అమ్మ మా ఝాన్సీ ఎంత చేసిందని. ఇంకా రేపు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట, వేరే పనులు ఉన్నాయి అనమాట. అవి కూడా ఖచ్చితంగా కంప్లీట్ అయితే చేస్తాను.
ఈ వీడియో.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.